ఒక్కసారి ఊహించుకోండి, పొద్దున్నే నిద్రలేచి చూసేసరికి మీ బ్యాంక్ అకౌంట్లో సడన్గా నలభై కోట్ల రూపాయలు జమ అయితే మీరేం చేస్తారు? అమ్మో ఇదేదో తేడాగా ఉందే అని భయపడతారు కదా, లేక ఆనందంతో గంతులేస్తారా? కానీ ముంబైకి చెందిన ఓ ట్రేడర్ మాత్రం భయపడలేదు. అలాగని ఆ డబ్బుని దాచుకోను లేదు. తన ఖాతాలో పడ్డ ఆ నలభై కోట్లను కేవలం ఇరవై నిమిషాలు, ఎస్ జస్ట్ ట్వంటీ మినిట్స్ వాడి ఏకంగా ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్లు లాభం సంపాదించాడు. కట్ చేస్తే సీన్లోకి వచ్చిన బ్యాంక్ ఆ లాభం మాది అని గొడవకి దిగింది. మరి చివరికి ఆ డబ్బు ఎవరికి దక్కింది? కోర్టు ఏం చెప్పింది? ఈ ఇంట్రెస్టింగ్ స్టోరీ తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. అసలు కథ రెండు వేల ఇరవై రెండులో మొదలైంది. Kotak Securities సర్వర్లో వచ్చిన ఒక చిన్న టెక్నికల్ గ్లిచ్ ఒక ట్రేడర్ జాతకాన్ని మార్చేసింది. సిస్టమ్ లోపం వల్ల కోటక్ సంస్థకు చెందిన నలభై కోట్లు పొరపాటున ఈ ట్రేడర్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యాయి. సాధారణంగా అయితే మనం బ్యాంకుకు ఫోన్ చేస్తాం, కానీ ఇతను ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ కదా, బుర్ర పదును పెట్టాడు. ఆ డబ్బు చేతిలో ఉన్న ఆ కాసేపట్లోనే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాడు. అతని అదృష్టం ఎలా ఉందంటే మార్కెట్ కలిసొచ్చింది. కేవలం ఇరవై నిమిషాల్లోనే ఆ నలభై కోట్లను రొటేట్ చేసి ఏకంగా ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల లాభాన్ని కళ్ళజూశాడు. సీన్ కట్ చేస్తే Kotak Securities వాళ్ళు పొరపాటున గుర్తించి వెంటనే ట్రేడర్కు ఫోన్ చేశారు. సార్, టెక్నికల్ ఎర్రర్ వల్ల మా డబ్బు మీ అకౌంట్లో పడింది, వెనక్కి ఇచ్చేయండి అని అడిగారు. ట్రేడర్ నిజాయితీగానే అసలు డబ్బు నలభై కోట్లను వెనక్కిచ్చేశాడు. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. కోటక్ వాళ్ళు ఆ నలభై కోట్లతో మీరు ట్రేడింగ్ చేసి సంపాదించిన ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల లాభం కూడా మాకే ఇచ్చేయండి, ఎందుకంటే పెట్టుబడి మాది కదా అని డిమాండ్ చేస్తారు. దీనికి ట్రేడర్ సింపుల్గా నో వే అని చెప్పాడు. డబ్బు మీదే కావచ్చు, కానీ ఆ టైంలో రిస్క్ చేసుకుంది నేను, నా తెలివితేటలతో వచ్చిన లాభం నాదే అని తేల్చి చెప్పాడు. దీంతో ఈ వ్యవహారం బాంబే హైకోర్టు వరకు మెట్లెక్కింది. కోర్టులో కేసు నడుస్తుండగానే Kotak Securities ఒక డీల్ మాట్లాడింది. పోనీ ఒక పని చేయండి, లాభం మాకు ఇచ్చేయండి, మీకు సెటిల్మెంట్గా ఒక యాభై లక్షలు ఇస్తామని ఆఫర్ చేసింది. కానీ మనోడు తగ్గేదేలే అన్నాడు. ఆ ఆఫర్ని రిజెక్ట్ చేశాడు. ఇక ఫైనల్గా బాంబే హైకోర్టు ఒక సూపర్ లాజిక్ బయటపెట్టింది. జడ్జి గారు ఏమన్నారంటే, ఒకవేళ ఆ ట్రేడర్ ఆ నలభై కోట్లతో ట్రేడింగ్ చేసి నష్టపోయి ఉంటే ఆ నష్టాన్ని కోటక్ సంస్థ భరించేదా అని ప్రశ్నించారు. ఖచ్చితంగా భరించదు కదా. రిస్క్ మొత్తం ట్రేడర్ తీసుకున్నప్పుడు దాని ద్వారా వచ్చే రివార్డు కూడా అతడికే చెందుతుంది. ఇది అన్యాయంగా సంపాదించిన డబ్బు కాదని కోర్టు తేల్చి చెప్పేసింది. ఫిబ్రవరి నాలుగున ఈ కేసుపై తదుపరి విచారణ ఉంది. ప్రాథమికంగా కోర్టు చెప్పింది ఒకటే, రిస్క్ ఎవరిదో రివార్డు వారిదే.